ఆర్థిక సంస్కర్త మన్మోహన్ సింగ్ ని రాష్ట్రంలోనూ ప్రముఖులు స్మరించుకున్నారు. ముఖ్యమంత్రి సహా మంత్రులు సంతాపం వ్యక్తం చేశారు. బెలగావి నుంచి నేరుగా ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి, ఇతర అమాత్యులు మన్మోహన్ భౌతిక కాయానికి నివాళులర్పించారు. వారం పాటు సంతాప దినాలతో పాటు జనవరి మూడు వరకు రాజకీయ కార్యక్రమాలు రద్దు చేసినట్లు పీసీసీ ప్రకటించింది. దేశం మహోన్నత వ్యక్తిని కోల్పోయిందని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొనియాడారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళి అర్పించారు. సీడబ్ల్యూసీ సమావేశాల కోసం బెళగావి వెళ్లిన సీఎం మాజీ ప్రధాని మరణ వార్త తెలియగానే అక్కడి నుంచి నేరుగా ఢిల్లీ వెళ్లి శ్రద్ధాంజలి ఘటించారు. దేశం కోసం నిష్కలంకమైన సమగ్రమైన నిర్ణయాలు తీసుకున్నారని, రాజకీయ ప్రజా జీవితంలో మన్మోహన్ సింగ్ లెజెండ్ గా ఉన్నారని సీఎం రేవంత్ రెడ్డి కీర్తించారు. దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడంలో ఆయన పాత్ర అనన్యంగా కీర్తించారు. మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సంతాపం తెలిపారు. ఆయన దేశానికి అందించిన సేవలను కొనియాడారు. ముఖ్యమంత్రి వెంట కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సహా రాష్ట్రానికి చెందిన పలువురు ఎంపీలు ఉన్నారు. శనివారం నాటి అంత్యక్రియల్లో కొందరు నేతలు పాల్గొననున్నారు. మాజీ ప్రధాని ఆర్థికవేత్త మన్మోహన్ మృతి పట్ల శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సంతాపం తెలిపారు. దేశం గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయిందని శ్లాఘించారు. దేశానికి అందించిన అమూల్య సేవలు చిరస్మరణీయంగా పేర్కొన్నారు. మన్మోహన్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మన్మోహన్ సింగ్ మరణం దేశానికి, కాంగ్రెస్ కి తీరని లోటని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మంలోని క్యాంపు కార్యాలయంలో మాజీ ప్రధాని చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. దేశ విత్త వ్యవస్థను ఆర్థిక సంస్కరణలతో పరుగులు పెట్టించడమే కాక అనేక చారిత్రక చట్టాలను తెచ్చిన ఘనత మన్మోహన్కే దక్కుతుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కొనియాడారు. ఆయన ప్రధానిగా ఉన్న సమయంలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు.
దేశ రాజకీయ చరిత్రలో భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం. దేశంలోని అనేక చట్టాలను ఏ ప్రధాని కూడా తను చేస్తున్న పని పారదర్శకంగా ప్రజలకు తెలుసుకునే హక్కు ఇచ్చే రైట్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఉపాధి హామీ కావచ్చు, ఆహార భద్రత కావచ్చు, భూసేకరణ కావచ్చు, లేదా ఆనాడు డెబ్బై రెండు వేల కోట్ల రైతు రుణమాఫీ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఆర్థిక సంస్కరణలతో పాటు చట్టాలు తెచ్చినటువంటి భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారితో ఐదు సంవత్సరాలు రెండు వేల తొమ్మిది పద్నాలుగు పదిహేను లోక్సభలో పనిచేసే అవకాశం వచ్చింది. వారి మరణం పట్ల సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, వారి కుటుంబ సభ్యులందరికీ సానుభూతిని వ్యక్తం చేస్తూ యావత్ తెలంగాణ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉంది.
మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతితో వారం రోజుల పాటు పార్టీకి చెందిన అన్ని కార్యక్రమాలు రద్దు చేస్తున్నట్లు పీసీసీ ఓ ప్రకటనలో తెలిపింది. శనివారం నాటి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలతో పాటు జనవరి మూడో తేదీ వరకు అన్ని రాజకీయ కార్యక్రమాలు రద్దు చేసినట్లు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మన్మోహన్ సింగ్ తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆర్థిక సంస్కరణల అమలులో తన విద్వత్తును ప్రదర్శించారంటూ కీర్తించారు. మన్మోహన్ సింగ్ హయాంలోనే రాష్ట్ర ఏర్పాటు జరగడం చారిత్రక సందర్భంగా కొనియాడారు. మన్మోహన్ మరణం దేశానికి తీరని లోటని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. మన్మోహన్ సింగ్ మృతి పట్ల బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ సంతాపం తెలిపారు. రాబోయే అనేక తరాలకు స్ఫూర్తిగా నిలుస్తారంటూ కేటీఆర్ పేర్కొన్నారు. మన్మోహన్ అంత్యక్రియలకు కేటీఆర్ సహా బీఆర్ఎస్ ఎంపీలు హాజరు కానున్నారని గులాబీ పార్టీ వర్గాలు వెల్లడించాయి.
అపర చాణక్యుడి మృతికి పలు జిల్లాల్లో కాంగ్రెస్ శ్రేణులు ఘన నివాళులర్పించారు. పార్టీ జిల్లా కార్యాలయాలు, ఆయా పట్టణాల చౌరస్తాల్లో మన్మోహన్ చిత్రపటానికి పూలమాల వేసి దేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు.